మీనరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జూన్ నెల 10, 11, 12, 13 తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీరు నెంబర్ 1గా ఎదుగుతారు. మీ జీవితంలో చూడలేనటువంటి మార్పులు ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చూసుకున్నట్లయితే 2025 జూన్ నెల 10, 11, 12, 13 తేదీల్లో మీనరాశి వారికి అఖండ రాజయోగం కలగబోతోంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. మీ విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార, వైవాహిక జీవిత పరంగా కూడా మీరు ఈ సమయంలో నెంబర్ 1గా ఎదగబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ సమయం మీ జాతకంలో చాలా మార్పులు అనేవి అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో కూడా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అంటే మీకు చాలా శ్రేష్టమైనటువంటి కాలం కొనసాగుతుంది. ఫలితాలు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలతను తెస్తాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రారంభించిన పనులలో త్వరగా విజయం మీకు లభిస్తుంది. గతంలో ఆగిన పనులు అన్నీ కూడా పునః ప్రారంభం అవుతాయి.
ప్రణాళికబద్ధంగా పనులను నిర్వర్తించండి. ఆశయాలకు తగ్గట్లుగా కృషి ఫలిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను నైపుణ్యం కూడా మీకు పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేషమైన లాభాలు కలుగుతాయి. తోటి వారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం అయితే ఉంటుంది. 10 మందికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటే మేలు. లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. సృజనాత్మక శక్తి ముందుకు నడిపిస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైన కార్యాలు శుభ ఫలితాలని అందిస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా మీకు అందుతాయి. ప్రతిభతో పనిచేసే గౌరవాన్ని పొందుతారు. మీ యొక్క యోగ్యతకు తగిన విధంగా గృహ, భూ, వాహనాది యోగాలు శుభ ఫలితాలను అందిస్తాయి. మీకు ఈ వారం చివరి భాగంలో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగే అవకాశాలు ఉన్నాయి. దాని వ్యయం కూడా జరిగే సూచనలు ఉన్నాయి కనుక కొన్ని పరిస్థితులు మీకు కొంచెం బాధను కలిగించవచ్చు. కొందరిని అతిగా నమ్మడం అయితే అసలు మంచి కాదు. సూర్య నమస్కారం మీకు చాలా ఆత్మశక్తిని పెంచుతుంది. మీ జీవితంలో మీకు మార్పులు అనేవి మీరు ఈ సమయంలో అయితే పూర్తిగా చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితం ఏ విధమైన మార్పులు చెందబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీ జీవితం అయితే పూర్తిగా అన్ని విధాలుగా కూడా మార్పు అయితే రాబోతోంది. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. మీనరాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కానీ సుఖ జీవితానికి అలవాటు పడినవారు గాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. దైవభక్తి కూడా వీరికి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అదృష్టవంతులు, సుఖ జీవితానికి అలవాటు పడినవారుగా ఉంటారు.
ఈ రాశి వారికి ఉత్తరాభాద్ర 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి గౌరవం అనేది అధికంగా ఉంటుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఈ రాశి వారికి చేతులు పాదాలు కూడా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలు ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా, అతి వేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతర మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటుంటారు. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.